తెలంగాణ ఉద్యమంలో మానుకోట మీకు గుర్తొస్తుంది. ఆనాడు మనల్ని పలకరించడానికి, ఓదార్చడానికి తెలంగాణ రాష్ట్రాన్ని వ్యతిరేకిస్తున్న జగన్మోహన్ రెడ్డి మానుకోట గడ్డ మీద అడుగు పెడతానన్నాడు. మేమన్నాం, నీకు మా తెలంగాణకు ఏం సంబంధం ఉంది, ఎట్లా అడుగు పెడతావు, సావులకు కారణం మీరే కదా, మళ్ళీ ఓదార్చు కూడా మీరే చేస్తే మాకు అవమానం అని చెప్పి ప్రకటించిన నేను ఆనాడన్నా, ఒకవేళ అడుగు పెట్టదలుచుకుంటే మా రక్తం మానుకోట మీద చిందిన తర్వాతనే నువ్వు అడుగు పెట్టాలని చెప్పి సవాలు చేసి వచ్చిన బిడ్డను ఇక్కడ నేను మానుకోటలో. అట్లా మీకు పరిచయం ఉంది. ఆనాడు తూటాలు పేలినాయి, పదమూడు మంది కళ్ళ ముందే పదమూడు మంది మానుకోట బిడ్డలు తుపాకీ తూటాలతో రక్తం మడుగులలో గిలగిల కొట్టుకుంటూ ఆనాడు జై తెలంగాణ సందర్భాన్ని మళ్ళీ ఇప్పుడే చూసుకుంటూ వచ్చిన మానుకోట స్తూపం కాడ నుంచి. ఆనాడు ఉత్కంఠగా చూసేది మీరు, ఏ శవం ఏ ఊరికి వస్తుందో, ఏ తల్లి పేగు, ఏ తల్లి కడుపు కోత వినవలసి వస్తుందో, చూడవలసి వస్తుందో అని చెప్పి బిక్కు బిక్కుమంటూ బతికింది తెలంగాణ నాడు. అట్లా కష్టపడి తెచ్చుకున్నాం తెలంగాణ, ఇష్టంగా తెచ్చుకున్నాం తెలంగాణ, ఊరికనే తెచ్చుకోలే.